ముందుగా పాత్రికేయ మిత్రులకు నమస్కరిస్తూ, నిన్నటి రోజున కొందరు వ్యక్తులు ఇక్కడ ప్రజా క్షేత్రంలో లేని వారు పనులు చేస్తారని చెప్పారు. అసలు నేను గతంలో కూడా ఒకసారి చెప్పిన, మీ యొక్క అధ్యక్షుల వారినే ప్రజాక్షేత్రం నుండి తప్పించారు కామారెడ్డిలో. అప్పుడు నైతిక విలువలు పాటించి ఇప్పుడున్న ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేయాలి వారు. అవన్నీ మర్చిపోయి మీరు ఏదో పట్టుకుని ప్రజాక్షేత్రంలో లేరని మా మహేందర్ రెడ్డి గారిని అనడము పరోక్షంగా కరెక్ట్ కాదు. గతంలో కూడా చెప్పినటువంటి దాన్ని మీరు పాటిస్తలేరు. మీ నాయకుడికి చెప్పండి, ఉన్న నాయకుడు ఇక్కడ గురించి సమస్యల గురించి పట్టించుకోడు. ఎమ్మెల్యే అయినప్పటి నుంచి, గతంలో మంత్రి ఉన్నప్పటి నుంచి తొమ్మిదో ప్యాకేజీ, పదో ప్యాకేజీ, పదకొండు, పన్నెండు ఇంతవరకు పట్టించుకున్న పాపాన పోలేదు. తంగళ్ళపల్లి, ముస్తాబాద్, వీర్నపల్లి, మిడ్మానేరు వీటికి రావాల్సినటువంటి నీళ్ళ గురించి పట్టించుకున్న పాపాన పోలేదు. అట్లా కాకుండా కొండపోచమ్మకు వాళ్ళ యొక్క బావగారికి అవసరమైనటువంటి నీళ్లు తీసుకుపోవడం జరిగింది. వాళ్ళ తండ్రి ఫామ్ హౌస్కి తీసుకుపోవడం జరిగింది. కానీ ఇది ఎందుకు కంప్లీట్ చేయలేదు? మీరు మాటలు మస్తు మాట్లాడతారు, యూట్యూబ్లో అంటారు, అవి అంటారు. మీరు పెట్టుకున్న ఛానల్లో మస్తు వస్తుంటాయి, ఎవరు మాట్లాడినా ఏది పడితే అది వస్తూనే ఉంటుంటుంది. పోతే మా యొక్క విప్పు ప్రజాక్షేత్రంలో ఉండి నాలుగు సార్లు ఓడిపోయినా ప్రజల మనిషిగా ఉండి మీ యొక్క వ్యక్తిని మట్టి కరిపించినటువంటి గొప్ప బీసీ నాయకుడు ఆయన ఒక వెయ్యి కోట్లు తెచ్చింది. సంవత్సరం లోపలే ఒక వెయ్యి కోట్లు తెచ్చిండు. నువ్వేం చేస్తున్నావు మరి? దాని గురించి మాట్లాడు రాదు. మహేందర్ రెడ్డి గురించి మాట్లాడము, ఏది డెవలప్మెంట్ గురించి, రోడ్లు ఉన్నా కానీ ప్రతి చోట రోడ్లు ఉన్నా కానీ ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ అనేది నితిన్ గడ్కరీ చేతిలో రోడ్లు శాఖ ఉంది కాబట్టి ప్రతి రాష్ట్రంలో ప్రతి ఊర్లు ప్రతి రోడ్లు చాలా అందంగా తీర్చిదిద్దబడుతున్నాయి. ఇదేదో మీరు చేసిన ఘనత కాదు. మహేందర్ రెడ్డి గారు ఇప్పుడు ప్రస్తుతం ప్రజాక్షేత్రంలో వండుకుంటూ ప్రజలకు సేవ చేస్తున్నటువంటి వ్యక్తి. ఈ మొన్న వెయ్యి కోట్లు రావడానికి కూడా మహేందర్ అన్న కూడా పాత్ర ఉంది ఇందులో. ఆదిశ్రీనన్న అనేటోడు ఒక భయంకరమైన వ్యక్తి. ఆయన పని ముట్టుకున్నాడంటే పూర్తయ్యేదాకా ఊరుకున్నాడు. ఆయన ముఖ్యమంత్రి గారిని మెప్పించి కానీ ముఖ్యమంత్రి ప్రాపకం పొంది విప్పుగాలే, విలువలను బట్టి విప్పైండు ఆయన. అలాంటిది మీరు ఓర్చుకోలేక నోచుకోలేక ఒక బీసీ బిడ్డలై నుండి ఉండుగా ఇట్లా మాడుతున్నారు. కొంచెం తెచ్చు, మీరు ఆలోచించి మాట్లాడరు ఫస్ట్. ఎప్పటికీ ఎవరు పడితే వాళ్ళు ఏం పడితే తిరుగుడు కాదు. మనం కూడా బీసీల మన జ్ఞానం ఉండాలి. పార్టీలు ముఖ్యం కాదు, ప్రజలు ప్రజలు ముఖ్యము, వ్యక్తి ముఖ్యము. మీ యొక్క వ్యక్తిత్వం కోసం, మీ వ్యక్తిత్వాన్ని నిలుపుకోవడం కోసం మాట్లాడుతున్నారు తప్ప ఇంకొకటి కాదు. మీరు మరి ఇక్కడ ఉన్నటువంటి సమస్యల గురించి ఈ నాయకుడు మరి ఎప్పుడైనా పోయి మాట్లాడుతుండా అసెంబ్లీలో? మరి ఇక్కడ అభివృద్ధి గురించి మాట్లాడమను, అది లేదు కదా. మరి ఇలా ఎర్రండిపో గురించి మాట్లాడుతున్నారు. ముప్పై సంవత్సరాల నుంచి ఇది ఎర్రండిపో కలలు కంటున్నారు. పది సంవత్సరాలు తొమ్మిదిన్నర సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నారు. మరి ఎందుకు తెలియదు, తెచ్చిపెట్టలే. వేములవాడ ఒక క్లస్టర్, అది క్లస్టర్ చేనేత క్లస్టర్ కాబట్టి వేములవాడలో పెట్టడం జరిగింది. వేములవాడలో పెడితే మీ కుంపలన్నీ మునిగిపోయినట్టు వేములవాడలో పెట్టిరు, ఇక్కడ పెట్టలేదు. చేతగా అదేందా పన్నెండు కిలో వెయ్యి కిలోమీటర్లకి వెళ్ళి తెచ్చుకుంది పోయి పన్నెండు కిలోమీటర్లకి వెళ్ళి ఒక అందుబాటులో ఉన్న క్షేత్రంలో పెడతారు, అనుకూలమైనటువంటి క్షేత్రంలో పెడతారు. ఇవన్నీ మీరు మానుకోరి, అభివృద్ధికి సలహాలు ఇవ్వండి, అభివృద్ధికి సహకరించురి. మీరు చెప్తే మేము కూడా వినడానికి తయారున్నాం. కానీ ఈ దీక్షా దివస్ అనుకుంటా ఈ పీనుల మీద ఏరుకుంటా మాటలు మాట్లాడొద్దు. దాన్ని ఏదో మళ్ళీ సొమ్ము చేసుకుందామని దీక్షా దివస్లో ఒక సో ఒక దాని గురించి మాట్లాడుతున్నారు. మీకు ఇవే పనులా? ఇక ఎట్లా సెంటిమెంట్ మీద దెబ్బ కొట్టాలి, మర్చిపోని సెంటిమెంట్లు బంద్ చేయరిగా దుకాణం. మిమ్మల్ని ఇక ముందైనా అని సలహాలు ఇచ్చి మంచి మళ్ళీ కోరుతున్నాను.
నిన్న మొన్నటి రోజు నిన్నటి రోజు కానీ మొన్నటి రోజు కానీ బీఆర్ఎస్ నాయకులు రకరకాలుగా మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక మన బీసీ బిడ్డ వేములవాడ శాసనసభ్యులు అలుపెరగకుండా పోరాటం చేసి ప్రజల మనిషిగా ఉండి కుబేరుల మధ్యలో కుచేలున్న ప్రజలచే ఎన్నుకోబడ్డటువంటి ఆది శ్రీనివాస్ గారు ఒక కుబేరులను అంటే స్థానికంగా ప్రజల సమస్యలు పట్టించుకొని నేతలను ప్రజలు గుణపాఠం చెప్పి ఆది శ్రీనివాస్ గారిని గెలిపించిన విషయాన్ని మొదలు గుర్తుపెట్టుకోవాలని చెప్తా ఉన్నాం. అదే ప్రకారంగా మహేందర్ రెడ్డి గారు సిరిసిల్ల నియోజకవర్గంలో ఓడిపోయినప్పటికీ కూడా ప్రజలను పట్టుకొని, ప్రాంతాన్ని పట్టుకొని, ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డగా, ఈ ప్రాంతవాసిగా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని అనేక సమస్యలన్నీ కూడా తీర్చడానికి కంకణం కట్టుకొని ముందుకు సాగుతున్నటువంటి మహేందర్ రెడ్డి గారు. ఈ మహేందర్ రెడ్డి గారి నాయకత్వాన్ని, అక్కడ ఆది శ్రీనివాస్ గారి నాయకత్వాన్ని ఈ కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతుంది, మా పార్టీ అడ్రస్ గల్లంతయ్యే పరిస్థితి ఉన్నదనేటువంటి పరిస్థితుల్లో ఇవాళ ప్లస్ స్టేషన్లో మీ నాయకత్వం మాట్లాడుతుంది అని చెప్పి భావించక తప్పదు. ప్రజలు కూడా అదే గమనిస్తారు. కాంగ్రెస్ పార్టీకి వస్తున్నటువంటి ఆదరణ వేములవాడ నియోజకవర్గంలో కానీ జిల్లా వ్యాప్తంగా ఇవాళ ఆది శ్రీనివాస్ గారు ప్రజల మనిషిగా పద్దెనిమిది గంటలు ఇరవై గంటలు ప్రజల కోసం ప్రజల మనిషిగా పనిచేస్తున్నటువంటి మనిషి ఆది శ్రీనివాస్ గారు. సిరిసిల్ల నియోజకవర్గంలో శాసనసభ్యులు కాంగ్రెస్ పార్టీ లేనప్పటికీ కూడా ఆది శ్రీనివాస్ గారు, మహేందర్ రెడ్డి గారు ఇద్దరు కలిసి ప్రజలకు సంబంధించినటువంటి అనేక సమస్యలను పరిష్కరించే దిశగా ముందుకు సాగుతూ ఉన్నారు. అది ప్రజలకు తెలుసు. కాబట్టి మీరేంటంటే జీర్ణించుకోలేకపోతారు. తర్వాత ఒక బీసీ బిడ్డను, ఎందుకంటే మనము అగ్రవర్ణాల చేతుల్లో ఎదిగినటువంటి వాళ్ళము కాబట్టి మీరంతా ఆ భావన అదే రకంగా ఉంటుంది అన్నమాట. ఎంతసేపు అదే భజన ఉంటుంది, అదే భావన ఉంటుంది. ఒక బీసీ బిడ్డ ముందడికి వచ్చిండు, ఎదిగిండు, మరి ప్రజల ప్రజలచే ఎన్నుకోబడ్డాడు, ప్రజలకు ఇరవై నాలుగు గంటలు అంకితమై సేవ చేస్తున్నటువంటి మనిషి మహేందర్ రెడ్డి గారు. ఒక విద్యావంతులు, తెలంగాణ ఉద్యమకారుడు, ఉద్యమంలో పాల్గొని ఆయన సీటును హైజాక్ చేసినటువంటి మీరు వాళ్ళను విమర్శిస్తారు, ప్రజలచే ఎన్నుకోబడలేదని, ఆయనే ముఖ్యమంత్రి యొక్క ప్రాపకం పొందాడని చెప్పి. ఆయన యొక్క ప్రజల మనిషిగా గుర్తింపు పొంది అనేక సంవత్సరాలుగా ప్రజల్లో ఉండి స్థానిక సంస్థల నుంచి జడ్పీటీసీగా, ఎంపీపీగా, విద్యార్థి నాయకునిగా ఉండి ముందుకొచ్చినటువంటి ప్రజల మనిషి ఆది శ్రీనివాస్ గారు. ఊరికేదో ప్రా ప్రాపకం పొంది విప్పు పొందినటువంటి వ్యక్తి కాదు ఆయన. అనుభవంతో ప్రజా సమస్యలు పరిష్కార పరిష్కారంలో అనుభవం, ప్రాంత సమస్యల అనుభవం, ఇవన్నీ తెలిసిన వ్యక్తిగా, సుదీర్ఘ రాజకీయంగా ఉన్నటువంటి సుదీర్ఘ కాలం ఉన్నటువంటి వ్యక్తిగా ఆయనకు పదమైనటువంటి రావడం జరిగిందని, ప్రాపకంతో కాదు అనేటువంటి విషయం చెప్తా ఉన్నాను. ఓర్వలేక మాట్లాడుతున్నటువంటి బిడ్డ మీరంతా.